G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. కృష్ణానది వరదల పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించేందుకు బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి గురువారం కొల్లూరు మండలంలోని లంక గ్రామాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన రైతులు, గ్రామస్తులతో సమావేశమై పంటల నష్టం గురించి అడిగి తెలుసుకున్నారు. వరదల వల్ల పంటలు దెబ్బతిన్నాయని రైతు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ అధికారులు వెంటనే పంట నష్టం అంచనాలను సిద్ధం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. పర్యటనలో భాగంగా పోతర్లంక డ్రైన్ ను పరిశీలించిన కలెక్టర్ కాలువల రాకపోకలను నియంత్రించాలని సూచించారు. దోనిపూడి అగ్రికల్చర్ సొసైటీలో రైతులతో సమావేశం నిర్వహించి వారికి భరోసా ఇచ్చారు. పెసర్లంక అరవింద వారధి వద్ద వరద ఉధృతిని పరిశీలించి చిలుమూరు లంక గ్రామంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం కృష్ణా బ్యారేజీ నుంచి ఐదు లక్షల పదమూడు వేల క్యూసెక్ల నీరు విడుదల అవుతుందని, ఇంతకన్నా అత్యధికంగా వస్తే జిల్లాలో వరద ముప్పు మొదట చిలుమూరు లంక గ్రామమేనని కలెక్టర్ వివరించారు. అధిక వరద వస్తే ఈ గ్రామంలోకి నీరు చేరే అవకాశం ఉందని ఆయన స్పష్టం చేశారు.
ఎక్కడ ఎక్కడెక్కడ ఫ్లడ్ అయ్యే
బ్లాక్
లాస్ట్ టైం సార్ మనకి అఫీషియల్గానే eleven point four four three lakhs sir మనకి చూపించింది.
రెండు మూడు రెండు మూడు చోట్ల తెగే పరిస్థితి ఉంది దాంట్లో.
ఫస్ట్ ఇయర్ కదా సార్. అవును సార్. లాస్ట్ మెయిన్గా ఈ ప్రాంతాలు ఏంటంటే సార్ ఇటుక బట్టి బట్టీలు ఉన్నాయి సార్.
జాగ్రత్త.
వీళ్ళు ఏంటంటే సార్ కొంచెం లోకల్గా మట్టి వేసుకునే క్రమంలో కొన్ని ఏళ్ళ సంవత్సరాలు జరుగుతుంది కదా సార్ వాళ్ళకి. ఆ క్రమంలో కొద్దిగా మట్టి మీద మట్టి, మట్టి మీద మట్టి అనేది ఇలా డైరెక్షన్ ఫ్లో తీసుకుంటా ఉంటుంది సార్. గత రెండు
అడుగుల్లో నీళ్లు పెట్టుకొని మూడు క్రాప్స్ తీస్తున్నారు. ఫోర్ హండ్రెడ్ ఫీట్లో, ఫార్టీ ఫీట్లో నీళ్లు పెట్టుకొని మీరు ఆ పిఎండిఎస్ సిస్టమ్ని కనుక ఫాలో అయినట్టయితే three sixty days green cover ఉంచి మనం ఈ గ్రీన్ మాన్యూర్ని భూమిలో చేసుకుంటూ వచ్చినట్టయితే ఫెర్టిలిటీ బ్రహ్మాండంగా వస్తుంది, త్రీ క్రాప్స్ వస్తాయి. నేను పంపిస్తాం అటు. ఏం నీళ్ళు లేవు అక్కడ. ఫైవ్ సిక్స్టీ ఫైవ్లో మొదలవుతుంది. నమస్తే, బాగున్నారా? సర్పంచ్ గారు కదా, ఉన్నారా ఇక్కడ? యానాదులు ఉన్నారా? ఇక్కడ ఉన్నారా? ఈ పనికి వెళ్తారు. మీకు ఇది ఉందా? ఉపాధికి జాబ్ కార్డు ఉందా? ఉపాధి పనికి ఇక్కడ ఎవరు సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ ఎందుకు లేదు వీళ్ళకి జాబ్?
చూసాం సార్.
మామూలుగా ఖాళీగా ఏదైనా పొలం రోజు మునిగిపోయే అది జాబ్ కార్డ్స్ ఉండాలి. రేషన్ కార్డు ఇద్దరికే ఉందంట కదా ఆధారు.
వాళ్ళు అంటే వీళ్ళు రీసెంట్గా బయట నుంచి వచ్చారు సార్, కొల్లిపర మండలం నుంచి వచ్చినారు. అందుకోసం వాళ్ళకి వాళ్ళు చెప్పడం ఏంటంటే.
ఎక్కడి నుంచి వచ్చినా ఇప్పుడు వన్ రేషన్ వన్ నేషన్ ఫిఫ్టీలు అవన్నీ అరేంజ్ చేయండి. ఈరోజు మనకి కృష్ణా నది మీద ప్రకాశం బ్యారేజ్ నుంచి అవుట్ఫ్లో ఐదు లక్షల పదమూడు వేల cusecs outflow releases discharge of water వస్తూ ఉంది.
బాపట్ల జిల్లా బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడో తేదీన వినాయక చవితి పండుగ సందర్భంగా ఆయా పందిల్లో విధిగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మైక్ ను అనుమతులు ఉన్నాయి. అదేవిధంగా నిబంధనలకు లోబడి రెవెన్యూ, ఫైర్ శాఖల అనుమతులు కూడా తీసుకోవాలి. అంతేకాదు కమిటీలో ఉన్న సభ్యుల్లో ఎవరో ఒకరు పందిరి వద్ద అందుబాటులో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bapatla town C I R Rambabu పాల్గొన్నారు.
చుట్టుపక్కల ప్రాంతాల వారికి అందరికీ కూడా వినాయక చవితి అంటే విగ్రహ ప్రతిష్టాపన వినాయక చవితి ఇరవై ఏడో తారీఖు జరుగుతుంది. అక్కడి నుంచి నిమజ్జన కార్యక్రమాలు మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిది, పదకొండు అలా పదిహేనో తారీఖు పదిహేను రోజుల వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి గత సంవత్సరం సుమారుగా నాలుగు వందల పది పర్మిషన్లు రావడం జరిగింది. ఈ సంవత్సరం ప్రభుత్వం వారు, మా డీజీపీ గారు అంతా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడం, ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎవరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మైక్ పర్మిషన్ మాత్రం చట్ట ప్రకారం చెల్లించాల్సినటువంటి ఫీజు మీ సేవ ద్వారా కానీ చలానా రూపంలో కానీ చెల్లించడం చెల్లించాలని తెలియపరుస్తున్నాం. అలాగే మండపాల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ప్రాపర్ లైటింగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి పర్మిషన్ తీసుకొని వారి ద్వారా ఏర్పాటు చేసుకోవాలని, అంతేకాకుండా ఎలక్ట్రిక్ చౌర్యం లాగా తీగలకి కొట్టుకాలేసి వేయటం కానీ అటువంటి ప్రమాదాలు జరగవచ్చు. అటువంటి వాటిని నిరోధించడానికి చట్ట ప్రకారం ఏర్పాటు చేసుకోవాలని, ఏదైనా ఆర్గనైజర్స్ ఎవరైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ అక్కడ పర్యవేక్షించుకోవాలని, రాత్రిపూట కూడా వాళ్ళు కార్యకర్త అది వినాయక కమిటీ సభ్యులు కూడా ఉండి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సహకరించాలని, అలాగే మా సైడ్ నుంచి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క విగ్రహం, మెయిన్ విగ్రహం అన్నిటికి కూడా ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేసి పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకొని మా సైడ్ నుంచి కూడా మానిటర్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా వినాయక ప్రతిష్ఠ చేసుకొని సుఖ సంతోషాలతో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
వినాయక చవితి పండుగ పురస్కరించుకుని మండపాల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలను పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావు మీడియా సమావేశంలో వివరించారు. డీజే అనుమతి లేకుండా శబ్ద కాలుష్యాన్ని ప్రోత్సహిస్తే కఠిన చర్యలు తప్పవు అన్నారు. పార్టీలకు అతీతంగా ఊరేగింపులు జరుపుకోవాలని, అదేవిధంగా వినాయక నిమజ్జన సమయంలో రాజకీయ పార్టీల అతీతంగా ఊరేగింపులు జరుపుకోవాలని అన్నారు. వినాయక చవితి మండప నిర్వాహకులు పోలీస్ స్టేషన్ లో అఫిడవిట్ తప్పనిసరిగా ఇవ్వాలని పేర్కొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా మండపం నిర్వాహకులదే బాధ్యత అని వెల్లడించారు.
ఆ విగ్రహం కనపడే విధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ కనపడే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. తర్వాత మండపం దగ్గర ఏదైనా భారీ స్థాయిలో పూజా కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేయాలంటే ఆ ట్రాఫిక్ అంతరాయం లేకుండా మీరు ట్రాఫిక్ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత వచ్చిన వెహికల్స్కి సపరేట్గా పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేసుకోవాలి. రోడ్డు మీద పార్కింగ్ చేస్తాం, పబ్లిక్కి ఇబ్బంది కలిగిస్తూ ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోము. అదేవిధంగా ఈ డీజే నిమజ్జనం అప్పుడు డీజే సిస్టమ్స్ కానీ ర్యాలీగా వెళ్ళేటప్పుడు ఈ డీజేలు మ్యాక్సిమం డీజేలు అయితే ఎంకరేజ్ చేయట్లేదు. ఏమన్నా సౌండ్ బాక్సులు పెట్టుకుంటే హాస్పిటల్స్ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం అవి ఆపుకోవాలి. ఎందుకంటే హాస్పిటల్లో హార్ట్ పేషెంట్లు ఉంటారు, రకరకాల పేషెంట్లు ఉంటారు, వాళ్ళు చాలా ఇన్కన్వీనియన్స్ గురవుతారు. అదేవిధంగా వేరే చర్చిలు కానీ మసీదుల ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా కూడా మీరు ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి నియమాలన్నింటినీ పాటిస్తూ ఈసారి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయక మండపం నిర్వాహకులు అందరూ కూడా ముందుకు వచ్చి వినాయక పండుగని నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి. నిర్వాహకులు మాత్రం ఖచ్చితంగా అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటాము, ఈ చెప్పినటువంటి అంశాలన్నీ పాటిస్తాము అని చెప్పి నిలబడే వాళ్ళే ముందుకు రావాలి. లేదంటే మాత్రం Vinayaka నిమజ్జనానికి పర్మిషన్ ఇవ్వడం జరగదు. ఈసారి కనుక ఎటువంటి ఎక్కడైనా ఒక మండపం దగ్గర ఏదైనా గొడవ జరిగినా, లేదు ఇందులో రాసినటువంటి నిబంధనలు అతిక్రమించినా నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా పర్మిషన్ డినై చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా వాళ్ళు విగ్రహాన్ని పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించి వినాయక పండుగని ప్రశాంతమైన వాతావరణంలో కేవలం దేవుడి మీద భక్తి మాత్రమే కలిగి ఉండి ఆ మార్గంలోనే ప్రయాణించి వినాయక పండుగని నిమజ్జనాన్ని జరుపుకోవాలి. కానీ మీ మీ సొంత ఆలోచనలు, అభిప్రాయాలకి ఈ పండుగను రుద్దకుండా ప్రశాంతంగా దేవుడి భక్తితోటి ఈ పండుగను నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ వినాయక మండపాల దగ్గర కానీ నిమజ్జనాల దగ్గర కానీ దయచేసి ఎటువంటి పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ ఫ్లెక్సీలు కానీ ఏర్పాటు చేయకుండా ఉంటే మంచిది. తర్వాత మళ్ళీ ఆ ఫ్లెక్సీలు మళ్ళీ చించారని చెప్పి మళ్ళీ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వెళ్ళే మార్గంలో వేరే పార్టీ వ్యక్తులు ఉన్నప్పుడు ఆ పార్టీ వ్యక్తుల దగ్గర పోయి మీ పార్టీ పాటలు పెట్టడం.
రొంపిచర్ల మండలం కేంద్రమైన రొంపిచర్ల తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలతో ఆర్డీఓ మధులత గురువారం సమీక్షా సమావేశం నిర్వహించారు. అన్నదాత సుఖీభవ, ఇంటిగ్రేటెడ్ కాస్ట్, పీజీఆర్ఎస్ ఫిర్యాదులు, రీసర్వే వంటి అంశాలపై వీఆర్ఓలతో సమావేశమయ్యారు. ఎనిమిది వందల మూడు అన్నదాత సుఖీభవకు సంబంధించిన పెండింగ్లు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా వెయ్యి నలభై ఐదు ఇంటిగ్రేటెడ్ కాస్ట్ కు సంబంధించిన దరఖాస్తులు ఉన్నాయని పేర్కొన్నారు. వీటిని పరిష్కరించాలని తెలిపారు. రీసర్వేలో పదమూడు గ్రామాలు ఉండగా పదకొండు గ్రామాలు పూర్తయ్యాయని, గోగులపాడులో సర్వే పూర్తయిందని, ఈ నెల ఇరవై మూడో తేదీ గ్రామసభ నిర్వహిస్తామని తెలిపారు. విప్పర్లలో బౌండరీలు నిర్ణయించామని, రెండు నెలలు సర్వే పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బండి నిర్మల, డిప్యూటీ తహసీల్దార్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మధులత, నేను రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నర్సరావుపేట. ఈరోజు రొంపిచెర్లలో ఆన్ గోయింగ్ స్కీమ్స్కి సంబంధించి ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఇంకా పెండెన్సీ గురించి రివ్యూ చేయడానికి వచ్చాను. సో దీనికి సంబంధించి మా village revenue officers, R S D Ts and తహసీల్దార్స్తో తహసీల్దార్తో ఈ రివ్యూ నిర్వహిస్తాం నిర్వహించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం చూస్తే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏదైతే మిస్సింగ్ బెనిఫిషరీస్ ఉన్నారో, అంటే వాళ్ళకి ఫోటో మిస్ మ్యాచ్ కావచ్చు, లేదా ఆధార్ అప్డేషన్కి రాంగ్గా ఉండుండొచ్చు, లేదా ఎక్స్టెంట్ మిస్ మ్యాచ్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి మెయిన్గా ఫోకస్ చేస్తున్నాము. రొంపిచెర్ల మండలంలో మాకు ఎయిట్ not three బెనిఫిషరీస్కి సంబంధించి ఇలాంటి మిస్సింగ్ ఆధార్ కానీ లేదా రాంగ్ ఆధార్ కానీ పడడం జరిగింది. సో దీనికి సంబంధించి విలేజ్ వైజ్ మన దగ్గర డేటా ఉంది. సో ఈ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఆధార్ తీసుకొని వాళ్ళకి అప్డేట్ చేసి అన్నదాత సుఖీభవ బెనిఫిట్ బెనిఫిట్ పొందేలాగా చేస్తాము. అలాగే దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ వెరిఫికేషన్ అన్నది మనకు ఆన్ గోయింగ్ ఉంది. సో దీనికి సంబంధించి మనకు రొంపిచెర్ల మండలంలో పదివేల నాలుగు వందల నలభై ఐదు మందికి సంబంధించి క్యాస్ట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. దీనికి కూడా వన్ వీక్ అన్నది టైం లైన్ పెట్టుకొని కంప్లీట్ చేయడం జరుగుతుంది. తర్వాత రొంపిచెర్ల మండలంలో మనకు మొత్తం పదమూడు రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి. ఈ పదమూడు రెవెన్యూ విలేజెస్ లో ఇంతకు ముందే మనకు పదకొండు రెవెన్యూ విలేజెస్ లో రీసర్వే అనేది కంప్లీట్ అయింది. మనకు పైలట్ విలేజ్ కింద గోగులపాడు విలేజ్ లో రీసర్వే జరుగుతూ ఉంది. అది కూడా డిఎల్ఆర్ అనేది అయిపోయింది. త్వరలోనే అంటే సాటర్డే మనకు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటే ఆ గ్రామ సభలో రైజ్ చేయొచ్చు. సో ఇంకా మిగిలిన మనకు విప్పర్ల మాత్రమే ఉంది. ఈ విప్పర్లలో కూడా మనము విలేజ్ బౌండరీలో ఆ పాయింట్స్ అనేది ఫిక్సేషన్ జరుగుతూ ఉంది. ఇది కూడా టూ మంత్స్ ఆఫ్ టైంలో విప్పర్లలో కూడా రీసర్వే కంప్లీట్ అయిన తర్వాత మొత్తం మండలం అంతా రీసర్వే అనేది కంప్లీట్ అయ్యేలాగా ఉంటుంది. తర్వాత లోకల్ గా ఏమన్నా మనకు పీజీఆర్ఎస్ కి సంబంధించి ఏమైనా గ్రీవెన్సెస్ వస్తే దానికి సంబంధించి కూడా పిటిషనర్స్ ని పిలిపించి వాళ్ళ గ్రీవెన్స్ ఏంటో తెలుసుకొని అది కూడా రిజాల్వ్ చేసేలాగా ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మండపాల వద్ద ఏర్పాటు చేసే వినాయక విగ్రహాలకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని Karampudi circle C I T V Srinivasarao తెలిపారు. కారంపూడి సర్కిల్ సిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కారంపూడి సర్కిల్ పరిధిలో కారంపూడి, దుర్గి, రెంటచింతల మండల పరిధిలో ఏర్పాటు చేయనున్న వినాయక విగ్రహాల మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు విద్యుత్, పంచాయతీ, అగ్నిమాపక శాఖల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. వినాయక మండపాలు నిమజ్జన ఊరేగింపులో డీజేలకు అనుమతి లేదన్నారు. విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతులను తీసుకోవాలని కోరారు.
ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు జరగబో వినాయక చవితి సందర్భంగా సర్కిల్లోని మూడు మండలాల ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఎవరైతే ఈ వినాయక చవితి విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు, పందిర్లు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. దానికి సంబంధించి మన రాష్ట్ర డీజీపీ గారు అయినటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నారు. దాని ద్వారా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్లో అప్లై చేసుకోలేము, మాకు తెలియదు అనుకుంటే మేమైనా వాళ్ళకి సజెస్ట్ చేసి ఈ విధంగా అప్లై చేయాలని చెప్తాము. ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే విగ్రహాలు పెట్టేటప్పుడు ఆ విగ్రహం హైట్ ఎంత, నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఏ రూట్ గుండా వెళ్తుంది, ఏ రోజు వెళ్తుంది, ఎన్ని గంటలకు వెళ్తుంది, ఎక్కడ నిమజ్జనం జరుగుతుంది, వెళ్ళే దారిలో కూడా ఎలాంటి ఇబ్బందులు, కరెంటు తీగలు కానీ లేకపోతే చెట్లు కానీ, దీని విగ్రహం యొక్క హైట్ను బట్టి ఆ దారిని దారిని బట్టి హైట్ని నిర్ణయించుకోవాల్సిందిగా తెలుపుతున్నాము. తర్వాత వినాయక నిమజ్జనం దగ్గర ప్రశాంతంగా పండగని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
తర్వాత ఈ బొమ్మల దగ్గర కూడా ఎలాంటి రాజకీయ సంబంధించిన జెండాలు తగిలించడం, లేకపోతే కేవలం రాజకీయాలకు సంబంధించి, లేకపోతే ఇంకొక పార్టీని అపో వ్యతిరేక పార్టీలని గురించి మాట్లాడటాలు, మైకులు అనౌన్స్ చేయటాలు, లేకపోతే మతాల గురించి మాట్లాడటాలు, అలాంటి నిషేధం. నైట్ పది గంటల వరకే వాళ్ళు ఏ కార్యక్రమాలు పెట్టుకున్నా మైక్ పెట్టుకున్నా పది గంటల వరకు పెట్టుకోవాలి, ఆ తర్వాత పెట్టుకోకూడదు. ఇవన్నీ పాటిస్తా మీరు ఇవన్నీ వీటితో కూడిన అన్ని రకములైన అనుమతి పత్రాలతో వస్తే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్నా అన్ని డాక్యుమెంట్స్ ఉంటే ఆన్లైన్లో ఇచ్చేస్తాం, లేదా ఆఫ్లైన్లో తీసుకొచ్చుకున్నా అట్లా కూడా ఇస్తాం పర్మిషన్. కాబట్టి పోలీసు వారి సూచనలన్నింటినీ గమనించి ప్రజలు పండుగని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని పోలీసు డిపార్ట్మెంట్ వైపు నుంచి కోరుకుంటున్నాం.
వినుకొండ పట్టణంలోని కళ్యాణపురి కాలనీలో ఆలపాటి పుష్ప అనే మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన గురువారం ఉదయం చోటు చేసుకుంది. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు. పట్టణంలోని కళ్యాణపురి కాలనీలో ఆలపాటి పుష్ప అనే మహిళ అనుమానాస్పద మృతిపై పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు వివరణ ఇచ్చారు. ఈ ఘటన గురువారం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల మధ్యలో జరిగిందని ఆయన తెలిపారు. ఈ కేసు దర్యాప్తు కొనసాగుతోందని, సంఘటన స్థలంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. ఘటనా స్థలం నుండి కొన్ని కీలక ఆధారాలు సేకరించినట్లు ఆయన వెల్లడించారు. మహిళా మృతికి గల కారణాలు త్వరలోనే తెలుపుతామని ఎస్పీ శ్రీనివాసరావు వివరించారు.
వినుకొండ టౌన్ లో ఈరోజు మర్డర్ ఫర్ గెయిన్ జరగడం జరిగింది. ఇది తొమ్మిది యాభై నుంచి ఉదయం పది యాభై నిమిషాలు జరిగినట్టుగా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఇందులో ఈమె ఒక చిన్న కిరాణా షాప్ తన ఇంటి పక్కనే నడుపుతూ ఉంది. ఆ, లోపల మనం గమనించినప్పుడు ప్రాథమిక ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నాము. అతి త్వరలోనే ఈ కేసును కూడా ఛేదించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అన్ని సీసీ కెమెరాస్ కూడా ఫుటేజ్ తీసుకుంటున్నాము. అదర్ టెక్నాలజికల్ ఇన్పుట్స్ అన్ని కూడా తీసుకుని తొందరగా దీన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తాం.
దోమలు ప్రజారోగ్యానికి శత్రువులని, దోమల నివారణలో ప్రజా భాగస్వామ్యం తప్పనిసరి అని వైద్యాధికారి మహమ్మద్ షాద్, ఆరోగ్య విస్తరణ అధికారి సికా శాంసన్లు అన్నారు. ప్రపంచ దోమల దినోత్సవం పురస్కరించుకుని పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రదర్శన ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ షాద్ మలేరియా దోమను కనిపెట్టిన సర్ డొనాల్డ్ రాస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి సికా శాంసన్ దోమకాటు బారి పడకుండా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్తలు లక్ష్మీ ప్రేమరాజ్, ప్రహ్లాద్, ఆశా కార్యకర్తలు చంద్రికా నాగేంద్రము తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా నేను, నా కుటుంబం, నా సమాజం ఆరోగ్య రక్షణ కోసం
నేను, నా కుటుంబం, నా సమాజం ఆరోగ్య రక్షణ కోసం దోమల నివారణ
దోమల నివారణ చర్యలు క్రమం తప్పకుండా పాటిస్తానని, నా ఇల్లు పరిసరాలను శుభ్రంగా ఉంచుతానని, దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను పూర్తిగా తొలగిస్తానని, ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఫ్రైడే డ్రై డే పాటిస్తానని, malaria, dengue, chikungunya, మెదడువాపు, ఫైలేరియా వంటి వ్యాధులపై జాగ్రత్తలు తీసుకొని ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తానని, స్వచ్ఛత, ఆరోగ్యం, భద్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుట్లో నా వం నా వంతు పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడినని ఈ ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా
క్రమం తప్పకుండా పాటిస్తానని, నా ఇల్లు పరిసరాలను శుభ్రంగా ఉంచుతానని, దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను పూర్తిగా తొలగిస్తానని, ప్రతి శుక్రవారం తప్పనిసరిగా పాటిస్తానని, malaria, dengue, chikungunya, మెదడువాపు, ఫైలేరియా వంటి వ్యాధులపై జాగ్రత్తలు తీసుకొని ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తానని, స్వచ్ఛత, ఆరోగ్యం, భద్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో నా వంతు పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడినని ఈ ప్రపంచ దోమల దినోత్సవం త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.